గుర్తింపు సంఘం ఎన్నికల్లో గెలుపొంది నెల రోజులు కావస్తున్నా ఇంకా గుర్తింపు సంఘం పత్రం ఇవ్వకపోవడంపై ఏఐటీయూసీ ఉప ప్రధాన కార్యదర్శి మడ్డి ఎల్లగౌడ్, ఆర్జీవన్ బ్రాంచ్ సహాయ కార్యదర్శి రంగు శ్రీనివాస్ సింగరేణి యాజమాన్యం ప్రభుత్వంపై మండిపడ్డారు. గోదావరిఖని భాస్కర్రావు భవన్లో ఆదివారం ఏర్పాటు చేసిన సమావేశంలో వారు మాట్లాడుతూ ఏఐటీయూసీకి గుర్తింపు సంఘంగా పత్రం ఇవ్వకపోవడం కారణంగా సింగరేణి యాజమాన్యంతో చర్చించవలసిన కార్మిక సమస్యలన్నీ పెండింగ్లో ఉన్నాయని తెలిపారు. ఏఐటీయూసీకి గుర్తింపు సంఘం పత్రం ఇవ్వకుండా ఇటు యాజమాన్యం అటు ప్రభుత్వం దోబూచులాడుతుందని ఆరోపించారు. తమ యూనియన్కు గుర్తింపు సంఘం పత్రం ఇవ్వకున్నా పర్వాలేదని, కార్మికుల సమస్యలను మాత్రం పరిష్కరించడానికి యాజమాన్యం ముందుకొచ్చి స్ట్రక్చర్ మీటింగ్లు జరపాలని డిమాండ్ చేశారు. సింగరేణి డిపెండెంట్ పొంది మెడికల్ అన్ఫిట్ అయిన కార్మికుల పిల్లలకు ఇక కారుణ్య నియామక పత్రాలు ఇవ్వడం లేదని, రిటైర్మెంట్ కార్మికులకు దిగిపోయిన తర్వాత ఇవ్వాల్సిన డబ్బులు చెల్లించకుండా సంవత్సరాల తరబడి తాత్సారం చేస్తూ ఇబ్బందులకు గురి చేస్తుందని, వివిధ అవసరాల కోసం కార్మికులు పెట్టుకున్న సీఎంపీఎఫ్ లోన్స్ కూడా ఇవ్వకుండా అధికారులు కార్మికులను ఇబ్బందులకు గురి చేస్తున్నారని ఆరోపించారు. సింగరేణి యాజమాన్యం వెంటనే గుర్తింపు సంఘం పత్రం ఇచ్చి సేఫ్టీ కమిటీ స్ట్రక్చర్ మీటింగ్లు జరపాలని డిమాండ్ చేశారు. లేదంటే పోరాటాలు తమకు కొత్త కాదని, గుర్తింపు సంఘంగా ఉన్న కార్మికుల సమస్యల సాధన కోసం పోరాటాలకు సిద్ధమని హెచ్చరించారు.
డిసెంబర్ ఇరవై ఏడు నాడు ఎలక్షన్స్ జరిగినాయి. అయినా గవర్నమెంటు సింగరేణి అని ఇద్దరి మధ్యలో దోబుసలాడుతూ గుర్తింపు పత్రం ఇవ్వక జాప్యం చేస్తున్న యాజమాన్యానికి ఇప్పటికైనా ఆలోచన చేసి కార్మికుల ఏదైతే కోరిక మేరకు సింగరేణిలో సింగరేణి కార్స్ వర్కర్స్ యూనియన్ అత్యధిక మెజారిటీతో గెలిపించినందుకు సింగరేణిలో ఇప్పటి వరకు కూడా మీరు గుర్తింపు పత్రం ఇవ్వకపోవడం శోచనీయం. అట్లానే పలు సమస్యలు సింగరేణిలో పది సంవత్సరాల కాలంలో వివిధ కారణాలతోని సమస్యలన్నీ అక్కడనే ఉన్నాయి. సమస్యలు కావాలంటే గుర్తింపు సంఘం పత్రం కావాలంటారు. కానీ సమస్యలు మాకు పత్రం ఇచ్చినా ఇవ్వకుండా సమస్యలను పరిష్కరించమని చెప్పి యాజమాన్యానికి మేము తెలియజేస్తున్నాం. ఈ రోజున దగ్గర దగ్గర ముప్పై ముప్పై సంవత్సరాలు కార్మికులు ఈ సింగరేణిలో కష్టపడి చెమటోడ్చి ఈ సింగరేణిని రక్షించడానికి త్యాగం చేసినటువంటి కార్మికులు అన్ఫిట్ అయిన వాళ్ళైనా లేదా రిటైర్మెంట్ అయిన వాళ్ళైనా వివిధ కారణాలతోని పక్కకు షెడ్ ఉన్నదని ఒకరు, పేరు తప్పున్నదని ఒకరు, ఇంకా ఫైల్ రాలేదని ఇంకోటి, ఒకవేళ అన్నీ అయినా డబ్బులు లేవని ఇంకొక వంక. ఈ ఇన్ని వంకలతోని ముప్పై ఐదు సంవత్సరాలు దిగిపోయిన కార్మికులు జిఎం ఆఫీసుల చుట్టూ ఆఫీసుల చుట్టూ తిరుగుతుంటే కనీసానికి వాళ్ళ సేవనన్న గుర్తించి త్వరగా వాళ్ళకు ఈ డబ్బులు వచ్చేటట్టు, ఈ పేర్లు చిన్న చిన్న మిస్టేకులు ఉన్నాయని చెప్పి ఏదైతే డిపెండెంట్ మెడికల్ అన్ఫిట్ అయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారిని మెడికల్ పంపించకుండా, బీటీస్ ట్రైనింగ్ చేసిన వాళ్ళు వాళ్ళు మనుషులల్లో ఇవ్వకుండా వివిధ కారణాలతోని ఈ రోజున సింగరేణిలో ఈ విధంగా జరుగుతుంది.
గుర్తింపు సంఘం ఎలక్షన్ జరిగి నెల దాటిపోయినా కానీ ఇంతవరకు గుర్తింపు సంఘం పత్రం ఇవ్వడంలో యాజమాన్యము, ఇటు ఆర్ఎల్సి, సిఎల్సి, అదేవిధంగా గవర్నమెంట్ కూడా విఫలం చెందింది. కావాల్సుకునేది యాజమాన్యమును గవర్నమెంటు మళ్ళా ఆడుతున్న నాటకంగా మనకు తెలియవస్తూ ఉన్నది. ఎందుకంటే ఇవాళ సింగరేణిలో ఎక్స్టర్నల్ అభ్యర్థులుగా ఎలక్ట్ అయిన వాళ్ళని ఒకరోజు ఉద్యోగం చేసిన తర్వాత పక్కకు పెట్టడం జరిగింది, కోర్టు కేసు ఉన్నదని. మొన్నటికి మొన్న మా గౌరవ అధ్యక్షులు కూనంనేని సాంబశివరావు గారు ఎమ్మెల్యే గారు, అదేవిధంగా మా అధ్యక్షులు ప్రధాన కార్యదర్శి గారు కూడా పోయి రిప్రజెంట్ చేసి చేయడం వల్ల అవి ఇస్తామని ఒప్పుకున్నారు. కానీ ఇంతవరకు ఇవ్వడం లేదు. వాటిని వెంటనే ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా డిపెండెంట్ ఉద్యోగాలు మెడికల్ అన్ఫిట్ అయ్యి కొడుకులు ఫిట్ అయిన తర్వాత కూడా చిన్న చిన్న కారణాల చేత వాటిని పెండింగ్లో పెట్టారు. వాటిని కూడా వెంటనే తత్వరమే ఇవ్వాలని, లేకపోతే ఆందోళన కార్యక్రమం గారు గుర్తింపు సంఘంగా మీరు ఏ చేయాలనో పోరాటాలకు ఏఐటీసీ కొత్త కాదు. ఇవాళ గుర్తింపు సంఘంగా గెలిచినా కానీ కార్మిక సమస్యలు ఉంటే మాత్రం దా పోరాటం చేయక తప్పదని సింగరేణి యాజమాన్యానికి హెచ్చరిస్తున్నాం.
ఈ సమావేశంలో ఏఐటీయూసీ నాయకులు వెంకటరెడ్డి, మానాల శ్రీనివాస్, పర్లపల్లి రామస్వామి, మిట్టు శంకరయ్య, ఉప్పిలేటి తిరుపతి, పొన్నాల వెంకటయ్య, రాజు జలపతి, బండారి శ్రీనివాస్, చంద్రయ్య, బిట్టు వెంకటేశ్వర్లు, దాసరి శ్రీనివాస్, సోహిల్, ఆఫీస్ సెక్రటరీ తోడుపునూరి రమేష్ తదితరులు పాల్గొన్నారు. సిటీ న్యూస్లో ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్.
పెద్దపల్లి జిల్లా గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో మొట్టమొదటిసారిగా అధునాతన టెక్నాలజీతో ఎంఆర్ఐ స్కాన్ సేవలు అందుబాటులో. First M R I in coalbelt area, Krishna M R I scan centre. ఇరవై నాలుగు గంటలు emergency service. Krishna M R I scan centre, Lakshminagar, Godavarikhani. మా వద్ద M R I brain, whole spine, whole abdomen, M R C P, urogram, renal angiogram ఇవే కాకుండా బాడీకి సంబంధించిన అన్ని రకాల ఎంఆర్ఐ స్కాన్స్ మా వద్ద చేయబడును.
Krishna M R I scan centre, Lakshminagar, Godavarikhani. Contact triple eight six two four six triple seven, double nine zero eight double five two nine two eight. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani. మొట్టమొదటిసారి న్యూరో ఫిజిషియన్ వైద్య సేవలు ఇప్పుడు మన గోదావరిఖనిలోని doctor Subhash Boin, M D D M, neuro physician, gold medalist, మెదడు, వెన్నుముక మరియు నరాల వ్యాధుల ప్రత్యేక వైద్య నిపుణులు. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani. Cell number eight four triple nine triple three zero three, double nine eight nine four nine seven eight nine eight.